ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాం. నూట ఇరవై ఒకటో కీర్తన ఒకటి రెండు వచనాలు. కొండల తట్టు నా కనులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలనే నాకు సహాయము కలుగును, ఆయనే భూమి ఆకాశములను సృజించినవాడు. ఈరోజు వాగ్దానము దేవుడు వలనే నాకు సహాయము కలుగును. ఈ కీర్తనాదారుడు దేవుణ్ణి స్తుతిస్తూ దేవుడు చేసిన కార్యాలను బట్టి ఇక్కడ కనపడితే, ఈరోజు ఈ వాగ్దానం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు దేవుని వల్లనే నాకు సహాయము కలుగునని మాట్లాడుతున్నాడు. చాలా మంది జీవితాల్లో చూస్తే ఈరోజైనా, ఈ వారమైనా, ఈ నెల అయినా, ఈ సంవత్సరమైనా నా జీవితంలో మేలు కలుగుతుంది, నా జీవితంలో మంచి జరుగుతుంది అని చాలామంది సంవత్సరాలు గడిచిపోతున్నా, నెలలు గడిచిపోతున్నా, వారాలు అవుతున్నా, రోజులు గడిచిపోతున్నా ఎదురు చూస్తున్న వాళ్ళు ఉన్నారు. ఎలాగా నా జీవితంలో నిజంగా నేను ఎలాగ ఏది అనుకుంటున్నానో అవి గడిచిపోతున్నాయి కానీ నా జీవితంలో జరగట్లేదు. ఒకవేళ ఈరోజు నువ్వు ఒక ఉద్యోగం కొరకు ఎదురు చూస్తున్నావేమో, ఈరోజు హాస్పిటల్కి వెళ్ళి తర్వాత రిపోర్ట్స్ కొరకు ఎదురు చూస్తున్నావేమో, ఒకవేళ నీ యొక్క కుమారుడి యొక్క మంచి భవిష్యత్తు కొరకు, వివాహం కొరకు, మంచి కాలేజీలో సీటు కొరకు, లేకపోతే ఏవైతే మీ పిల్లల కొరకు మీరు ఎదురు చూస్తున్నారో, అవునయ్యా నా యొక్క కుమారుడి కొరకు, నా కుమార్తె కొరకు, వివాహం కొరకు, లేకపోతే వివాహమైంది కానీ నిజంగా గర్భఫలం లేకుండా ఉన్నారు, లేకపోతే నిజంగా మా కుటుంబంలో నిజంగా ఈరోజు కాకపోతే రేపు రేపైనా సరే నా భర్త మారుతాడేమో, నా భార్య పరిస్థితులన్నీ మార్చబడతాయేమో, లేకపోతే నా పిల్లలు శ్రేష్టకరమైన జీవితంలోకి వస్తారేమని ఎదురు చూస్తున్న జీవితం మీ జీవితంలో ఉండి ఉండొచ్చు. ఓ మాట చెప్పనివ్వండి. ఓ ప్రాంతంలో ఒక కుటుంబం ఉన్నారు. అతను ప్రభువుని బాగా విశ్వసించినవాడు. విశ్వసించిన తన జీవితంలో దేవుడు మహాకృపను బట్టి ప్రార్థన చేశాక ఒక మంచి ఉద్యోగం వచ్చిందండి. ఈ ఉద్యోగాన్ని ఆయన చేస్తూ గడుపుతున్నప్పుడు చాలా నమ్మకంగా ఉండేవాడు, యథార్థంగా ఉండేవాడు, దేవుని వాక్యానికి లోబడేవాడు, విధేయత చూపేవాడు. కొన్ని రోజులు అయిపోయిందండి. వాళ్ళ యొక్క ఆఫీసులో అందరికీ జూనియర్స్, కొత్త వాళ్ళకు కూడా ప్రమోషన్లు వస్తున్నాయి, ఎదుగుతున్నారు, అన్నీ ఉన్నాయి. కానీ తన జీవితంలో ఏమీ లేదు.
ప్రమోషన్ లేదు, ఏమి లేదు. ఎలాంటి పరిస్థితుల్లో ప్రియమైన దేవుని బిడ్డలారా అతను గడుపుతూ ఉన్నాడు. ఒకరోజు చాలా బాధ కలిగింది. ఏంటి ప్రభువా, కిందున్న వాళ్ళకు కూడా వాళ్ళు ప్రమోషన్లు పొందుతున్నారు, కొత్త వాళ్ళు చూస్తే ఎలా ఉంటున్నారు, నా జీవితంలో ఏంటిది అని కొంచెం వేదన చెందుతూ ఉంటే, ఆ వేదన వేదన అలా మనసులో ఉంచుకోలేదు. కానీ దాన్ని తీసుకొచ్చి ప్రభు దగ్గరికి వచ్చాడు. ప్రభు దగ్గరికి వచ్చి ఆయన ప్రభు దగ్గర ప్రార్థన చేశాడు. ప్రభా, నన్ను గుర్తు చేసుకోండి, జ్ఞాపకం చేసుకోండి, నా పరిస్థితిని, నా శ్రమను గుర్తు చేసుకోండి ప్రభా అని చెప్పి తన శ్రమను దేవుడికి అప్పగించాడు. మన భారాన్ని దేవుడికి అప్పగించాలని బైబిల్ చెప్తుంది కదా. ఎప్పుడైతే ఆ వ్యక్తి దేవుని దగ్గర ప్రార్థన చేశాడో, దేవునికి భారం వేశాడో, తర్వాత కొన్ని రోజుల తర్వాత ఆ ఆఫీసులో అందరూ ఆయన చూసి నవ్వేవాళ్లే, అందరూ అవమానం గేలి చేసేవాళ్లే. ఒకరోజు ఆ ప్రార్థనలు ఆలకించిన దేవుడు ఖచ్చితంగా ప్రార్థనంటూ మన జీవితంలో చేస్తే కార్యం అంటూ ఒక రోజు ఉంటుందండి, అద్భుతం అంటూ ఒక రోజు ఉంటుంది. ఆ విధంగా ప్రియమైన దేవుని బిడ్డలారా, జరిగిన విషయం ఏంటంటే, దేవుడు గొప్పగా గొప్పగా ఆ వ్యక్తికి ఒక అద్భుతం చేశాడండి. ఏంటంటే, ఆ ఆఫీస్కి ఒక కొత్త మేనేజర్ గారు వచ్చారు. వచ్చి చూసి అందరి రిపోర్ట్స్ని, రికార్డ్స్ని మొత్తం చూశాడండి. చూసిన తర్వాత ఇతన్ని కూడా చూశాడు. చూసి ఇతనిలో ఉన్న మంచి క్వాలిటీ చూసి అప్పుడు అన్నాడు, అయ్యా నువ్వెప్పుడూ మంచి స్థితిలో మంచి ప్రమోషన్లో ఉండాలి, ఎందుకో ఆగిపోయిందని చెప్పి ఆలోచన చేసి తర్వాత తన జీవితంలో నిజంగా తనకి మేలైన పోస్ట్నిచ్చాడు. ఆగిపోయిన తనకి అన్నీ కూడా ఆ రావాల్సినవి, లేకపోతే తన జీవితంలో దేవుడు తనకి ఏది ఇవ్వాలనుకున్నాడో, తను ఏది ప్రార్థన చేశాడో అవన్నీ అతను క్లైమ్ అయినాయండి. ఒక మాట మీరు గమనించండి, ఎందుకంటే ఆయన జీవితంలో దేవుడు సహాయం అందింది. మరి నీ జీవితంలో దేవుడు సహాయం అందుతుందా? ఒకవేళ నీ జీవితంలో అలాంటి పరిస్థితులు ఉంటే అలాంటి దేవుని సహాయము నీ జీవితంలోకి రావాలంటే ఆయన ఆశ్రయించిన, ఆయన మొరపెట్టిన, ఆయన ప్రార్థించిన ఆ ప్రభు దగ్గర వారి జీవితంలో చేసిన దేవుడు మీ జీవితంలో చేయడానికి ఈరోజు ఇష్టపడుతున్నాడండి. కాబట్టి ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్య వందనాలు. ఈరోజు దేవుని వలనే సహాయము కలుగును అనే ఒక గొప్ప వాగ్దానాన్ని నాయన ఈరోజు ఎంతమంది బిడ్డలకి మీరు మాట్లాడి ఉన్నారో, మరి వారు కూడా ఎదురు చూస్తున్న సంవత్సరాలు, నెలలు, వారాలు, రోజులను బట్టి ఈరోజు ఒక ప్రత్యేకమైన రోజుగా ఉండునుగాక. వాళ్ళ జీవితంలో ఈరోజు అద్భుతాలు జరిగేటట్లుగా, కార్యాలు జరిగేటట్లుగా వారు విశ్వాసం ఉంచి ప్రార్థించినప్పుడు, నీ మీద ఆనుకున్నప్పుడు పరలోక ద్వారాలు మీరు తెరిచి వారి జీవితంలో అద్భుతాలు చేయండి అయ్యా. ఈరోజు ఎంతమంది ఆగిపోయిన ప్రతివి కొనసాగించబడునుగాక. అలాగనే తండ్రి, ఈరోజు బర్త్డే జరుపుకున్న బిడ్డల కొరకు దయని కిరీటమిచ్చి వారిని ఆశీర్వదించండి. వివాహ దినాన్ని జరుపుకున్న వారిని మీరు నూతనముగా వారి మీద ఒక కృప ఉంచి వారిని ఆశీర్వాదకరంగా మార్చండి. ఈ ప్రార్థనలన్నీ పరలోకం చేసుకుని ప్రతిఫలం ఇచ్చిన కృతజ్ఞత చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.